గురించి మనం తెలుసుకుంటున్నాం. ఏంటి మూడు వందల సంవత్సరాలు అయింది ఆవిడ జన్మించి. పుట్టినరోజు సందర్భంగా మే ముప్పై ఒకటిన ఆవిడ పుట్టినరోజు. కానీ మన దేశంలో ఇటువంటి వీర వనితలు, కర్తృత్వ వనితలు, గొప్ప వనితలు ఉన్న మన దేశంలో, ఎందుకంటే మనందరికీ తెలుసు ముగ్గురు వనితల గురించి. ఫస్ట్ ఒక మాతృత్వానికి అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది శివాజీ మహారాజ్ గారిని పెంచి చక్కని ఒక గొప్ప ధీరుడుగా తయారు చేసిన జిజియాబాయి. అలాగే వీరత్వానికి ఒక చంటి బిడ్డను వీపుకి కట్టుకుని కథన రంగంలో కథం తొక్కిన వీర వనిత ఎవరైనా ఉన్నారు అంటే ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే కర్తృత్వానికి అహల్యాబాయి హోల్కర్ గారు. ఈవిడ చూస్తే సాంప్రదాయాలకి నిలువెత్తు నిదర్శనంగా ఉండి ఆవిడ చేతిలో ఎప్పుడూ శివలింగాన్ని చేత పట్టుకుని అంతా కూడా శివుని ఆజ్ఞగా నేను ఈ పని చేస్తున్నాను అంటూ జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఆవిడ జీవితాన్ని నిజంగా కనుక చూస్తే, అంటే ఒక కష్టాలన్నది లేకుండా ఈ భవసాగరం ఈదడం కష్టం ఎవరికి కూడా, అంతా it's not a bed of roses జీవితం అనేది. కానీ ఒక మహిళ అయ్యిండి మూడు వందల సంవత్సరాల క్రితమే ఆవిడ ఇన్ని ఫేస్ చేస్తూ ఆవిడ ఒక త కూతురిగా, తల్లిగా, భార్యగా, కోడలిగా, ఒక గొప్ప నాయకురాలిగా అన్నింటినీ మించి ఆవిడ కా గాథని మనందరము వింటే నిజంగా రోమాంచితమవుతుంది. ఇదా మన దేశంలో మహిళకున్న శక్తి, ఇది కదా మన దేశంలో మహిళకున్న గౌరవం, ఇది కదా ఒక మహిళకి ఉన్న అవకాశం, ఇది కదా ఒక మహిళకి ఏదిచ్చినా తన చేయగల చాకచక్యం, ఇది కదా ఒక మహిళకున్న సమర్థత, ఇది కదా ఒక మహిళకున్న ఒక సాధికారత అన్నది మనకి ఆవిడ యొక్క గాథ వింటే తెలుస్తుందండి. ఇంకా చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మీరు ఈ గాథని వినాలి, మీరు మీ పిల్లలకి తర్వాత తరాల వాళ్ళకి కూడా చెప్పాలి. ఎందుకంటే ఆవిడ జీవించినన్ని కాలం అంటే పదిహేడు వందల ఇరవై ఐదులో పుట్టి పదిహేడు వందల తొంభై ఐదు వరకు, అంటే ఈ మధ్యకాలంలో డెబ్భై సంవత్సరాల జీవితంలో ప్రతి విషయంలోనూ ఆవిడ చేసిన ఎన్నో మంచి పనులు, ఏ ఏది ఏ ఎలా ఆమె ఎదుర్కొన్నది అన్నది. ఎనిమిది సంవత్సరాలు ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన ఎనిమిది సంవత్సరాల పిల్ల గుడికి వెళ్ళి పూజ చేసినప్పుడు ఆమె ధరించిన వస్తువు నుంచి, ఆమె చేసిన అభిషేకం నుంచి, ఆమె చేసిన పూజ నుంచి చూసి ఒక ఆ సర్దార్, ఆ ఒక పేష్వా, బాజీరావు పేష్వా అనే ఒక ఆయన చూసి ఎవరు ఈ చిన్న పిల్ల ఇంత చక్కగా పూజ చేస్తోందని గుళ్ళో చూసి ఆశ్చర్యపోతాడు. చూశాక పిలుస్తాడు, ఏంటమ్మా నీ పేరు అని అడిగితే, ఎవరైనా అప్పట్లో అంటే పదిహేడవ పద్దెనిమిదవ శతాబ్దంలో చూడంగానే అందులో సర్దారు అంటే చూడంగానే భయపడిపోయి పారిపోతారు. కానీ ఆమె ఎంతో ఆత్మవిశ్వాసంతో వెనుదిరిగి నా పేరు అహల్యాబాయ్ అని చెప్పింది. ఏంటి పూజ చేస్తున్నావు అంటే, అవును ఆ పూజ ఎందుకు చేస్తోందో, ఆ పూజ విధానం ఏం చేస్తోందో, ఆ పూజ చేయడానికి గల దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటో కూడా ఎనిమిది సంవత్సరాల పిల్ల చెప్పడం చూస్తే ఆ అబ్బాయి అతను ఆశ్చర్యపోతాడు. అప్పుడు అనుకుంటాడు, అతన్ని డిసైడ్ చేసుకుంటాడు, అతని ప్రాణ స్నేహితుడైన మల్హార్ రావుకి కోడలు అయ్యే ఒక అవకాశం కానీ ఆ యొక్క ఇది ఈ అమ్మాయికే ఉంది అని చెప్పి వెంటనే వెళ్ళి మల్హార్ రావుతో మాట్లాడతాడు. నీకు కోడలు అయ్యే చక్కని పిల్లని చూశాను, తప్పకుండా అమ్మాయిలో ఉన్న ఆ ధీరత్వం, ఆత్మవిశ్వాసం అవన్నీ చూస్తే ఆశ్చర్యపోయింది. ఒక రాజకుటుంబానికి రాచరికపు కళ ఉన్న పిల్ల అమ్మాయి తీసుకొచ్చి నీ కొడుకు చేసుకోమని చెప్తాడు. అప్పుడు వచ్చి చేసుకుంటారు. అక్కడ నుంచి మహారాణి కుటుంబంలోకి అడుగు పెడుతుంది. ఎన్ని ఛాలెంజెస్ ఆమె అత్తగారు గౌతమీబాయ్, ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. రాజ్యాన్ని ఎంతో ఆదర్శవంతంగా, ఎంతో తెలివితేటలతో ఒక పద్దులు, ఆర్థిక పద్దుల నుంచి తను చూసుకున్న విషయ వివేకాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఏ విధంగా పద్దుల్ని క్లియర్గా మెయింటైన్ చేసింది వాళ్ళ మామగారు లేని సమయంలో. ఎందుకంటే భర్త అసమర్థుడు, అన్నీ ఒక రకంగా తాగుడికి బానిసైన భర్త, సరైన మంచి గుణగణాలు లేని కొడుకు. మరి అటువంటి సమయంలో అత్త మామల అండని తీసుకుని, అంటే అప్పట్లోనే అత్తగారు మామగారును కోడల్ని ఏ విధంగా ప్రోత్సహించారు, కోడలికి కూడా మన బాధ్యతలు ఇవ్వచ్చు, రాజ్యాధికారాన్ని కోడలికి కూడా ఇవ్వచ్చు. అప్పట్లో ఎవరైనా ఇవాళ అలా ఉందా అండి? ఈ రోజుకి కూడా ఏ మనం మనం గతంలో పాత సినిమాలు చూస్తే తెలుస్తుంది, ఇంకా అసలు నేను చేయగలనా, ఇది ఒక మహిళ చెయ్యొచ్చా, అమ్మో నేను మహిళని కదా అని చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతాం. కానీ ఇది మనం ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితమే ఒక మహిళ యొక్క అవకాశాలు ఇన్నున్నాయి. తర్వాత కొంత ముఘలులు, ఆంగ్లేయులు వచ్చి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా పూర్తిగా క్షీణింపచేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళదే చాలా, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటున్నామేమోనన్న ఒక అపోహలో బతుకుతూ ఉంటాం. కానీ ఇది మన దేశం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మాతృమూర్తుల్ని కొలువు మనకి మర్యాద గౌరవిస్తూ ఉంటారు, అక్కడే దేవతలు కొలువై ఉంటారు అని చెప్పి అటువంటి ఒక భూమి పైన పుట్టిన ఆ మాతృమూర్తి యొక్క గాథ ప్రతి విషయం కూడా వినాలండి. విని మనం దాని ద్వారా ఏంటి తెచ్చుకోవాలి అంటే మనం ప్రోత్సాహాన్ని పొంది మనం ఇటువంటి ఒక ఆ ఒక లక్షణాల్ని మనం అలవర్చుకుని మహిళా సాధికారతకి మనం అడుగులు వేయాలి అని తెలియచేస్తూ.